Hi friends, welcome back to my channel. ఈరోజు మనం బొట్టు గురించి మాట్లాడుకుందాము. పెళ్ళైన స్త్రీ ఐదోతనానికి గుర్తు బొట్టు. ఇది సంప్రదాయం. బొట్టు పెట్టుకోవడం వల్ల అందం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని ఇస్తుంది. బొట్టు అసలు ఏ వేలుతో పెట్టుకోవాలి? మనం పెట్టుకునేటప్పుడు ఏ వేలుతో పెట్టుకోవాలి? మనం ఎదుటి వాళ్ళకి పెట్టేటప్పుడు ఏ వేలుతో పెట్టుకోవాలి? అసలు ఈ బొట్టు పెట్టుకోవడానికి కొన్ని నియమాలు ఉన్నాయంట. అసలు ఆ నియమాలు ఏంటి అనే దాని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అతివలకు అందాన్ని ఇచ్చేది కళ్లకు కాటుక, మొహానికి బొట్టు. ఎంత అందంగా రెడీ అయినా కూడా నుదుటిన బొట్టు లేకపోతే ఏదో వెలితిగా ఉంటుంది, కళావిహీనంగా కనిపిస్తారు. అందుకే బొట్టు పెట్టుకుంటారు. హిందూ సాంప్రదాయంలో బొట్టు లేదా తిలకం పెట్టుకోవడానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా పాపిటం మధ్య కుంకుమ ధరిస్తారు. అది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తికి నుదుటి భాగం స్థానం. అందుకే రెండు కనుబొమ్మల నడుమ బొట్టు పెట్టుకుంటారు. నుదుటిన బొట్టు సంప్రదాయంగా మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తుంది. గౌరవానికి సూచికగా బొట్టు నిలుస్తుంది. అందుకే ఏదైనా శుభకార్యానికి పిలవడానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా బొట్టు పెట్టి ఆహ్వానిస్తారు. కుంకుమ, సింధూరం, గంధం, భస్మం ఇలా రకరకాల వాటిని బొట్టుగా పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. నాడులు ఉత్తేజితం అవుతాయి, తలనొప్పి తగ్గుతుంది. ఏ వేలుతో బొట్టు పెట్టుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుందో ఇప్పుడు చూద్దాం. చాలామంది బొట్టు పెట్టుకోవడానికి ఉంగరం వేలు పవిత్రమైనదిగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉంగరం వేలుతో బొట్టు పెట్టుకోవడం వల్ల ఇంట్లో శాంతి, ఐశ్వర్యం సిద్ధిస్తాయి అని నమ్ముతారు. దేవతల చిత్రపటాల మీద బొట్టు పెట్టేందుకు కూడా ఉంగరం వేలును మాత్రమే ఉపయోగించాలి. ఈ వేలు స్థానం సూర్యుడిది కావడం వల్ల ఆయన శక్తి మనలోకి వస్తుంది అని విశ్వసిస్తారు. చిటికెన వేలుతో బొట్టు పెట్టుకోకూడదని హిందూ గ్రంథాలు వెల్లడిస్తున్నాయి. భూతాలు, తంత్రక్రియలు చేసేటటువంటి కార్యక్రమాల్లో మాత్రమే ఈ చిటికెన వేలుతో బొట్టు పెట్టుకుంటారు. మధ్య వేలుతో కూడా బొట్టు పెట్టుకోవచ్చు. శని మధ్య వేలు మూలంలో ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. మధ్య వేలుతో బొట్టు పెట్టుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. చూపుడు వేలుని మృతదేహంపై బొట్టు పెట్టడం కోసం మాత్రమే ఉపయోగిస్తారు. ఈ వేలుతో బొట్టు పెట్టుకోవడం వల్ల మోక్షం లభిస్తుంది అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. చనిపోయిన వారికి తప్ప మరొకరికి చూపుడు వేలుతో బొట్టు పెట్టకూడదు. బొటన వేలు శుక్రుడి స్థానాన్ని సూచిస్తుంది. ఆరోగ్యాన్ని ప్రసాదించే గ్రహంగా పేర్కొంటారు. అందుకే బొటన వేలుతో తిలకం పెట్టుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు.
ఎరుపు రంగు బొట్టే ఎందుకు పెట్టుకోవాలి ఇప్పుడు చూద్దాం. బొట్టు అనగానే ఎరుపు రంగుతే పెట్టుకుంటారు. పెళ్ళైన స్త్రీలు నలుపు రంగు బొట్టు అస్సలు పెట్టుకోకూడదు. నాలుగు ముఖాలు కలిగిన బ్రహ్మదేవుడి రంగు ఎరుపు. నుదుటిని బ్రహ్మస్థానం అంటారు. అందుకే ఆయనకి ఇష్టమైన ఎరుపు రంగు బొట్టు ధరిస్తారు. వైధవ్యం పొందిన వాళ్ళు మాత్రం ఎరుపు రంగు బొట్టు పెట్టుకోరు, విభూదిని పెట్టుకుంటారు. మహిళలతో పాటు పురుషులు కూడా బొట్టు పెట్టుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల దాని మీద సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులు ఉత్తేజితం అవుతాయి. బొట్టు లేని మొహం చూసేందుకు కూడా అస్సలు బాగోదు. విన్నారు కదండి, మనం బొట్టు ఏ వేలితో పెట్టుకోవాలి, అలానే బొట్టు పెట్టుకునేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి, ఎరుపు రంగు బొట్టే ఎందుకు పెట్టుకోవాలి అనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.